అంతే.
నా తృప్తి కోసం I'm sorry please forgive me అని నా కోసం ఫోన్ లో అనింది.
అంతే.
నెక్స్ట్ డే ఎగ్జామ్కి వెళ్ళింది, కొట్టేసింది మేడం.
సర్జరీ చేయాలన్నారు. 3 డేస్ ఇట్లా వేసుకున్నాము. Ho'oponopono చేసుకుని మా పిల్లలందరూ మమ్మీ నువ్వు ఎందుకు కంగారు పడతావు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, తెలిసిన డాక్టర్ దగ్గరికి అన్నారు. తీసుకెళ్లారు. సర్జరీ అవసరం లేదు, కట్టేసి పంపించారు.
నెక్స్ట్ క్లాస్ లో ప్రారంభించాను. ఈ క్లాస్ లో కంప్లీట్ అయింది మేడం. అదిగండి.
జనరేట్ అయిపోయింది ఈ క్లాస్ లో. Oh my God, look at that. Congratulations అండి.
బ్యాంక్ లోన్ వచ్చింది అన్నని చెప్పాను కదా మీకు, 3 lakhs ఇచ్చారని. షాప్ పెడుతున్నాం మేడం ఇప్పుడు.
Wow, amazing. Look at that. Real.
చేశారు. చాలా రోజులు నుండి మేము అనుకుంటున్నాం మేడం, షాప్ పెట్టలేకపోయాం. ఈ క్లాస్ జాయిన్ అయినాకే మేము ఇప్పుడు షాప్ పెడుతున్నాం మేడం. ఆల్రెడీ మీ వీడియోస్ అన్ని చూసి ఓపెన్ ఫోన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అబ్బాయికి 70,000 రావాల్సింది వచ్చింది వీసా దీనికి. మీకు చెప్పమని చెప్పారు, నా గురించి చెప్పండి మేడం గారికి అని.
చూడండి ఎంత మంచి energy.
I am sorry. Thank you, I love you.
మీరు కూడా అంతే
అమ్మ. మేడం, మీకు చాలా సార్లు నేను మెసేజ్ పంపించినాను ఒకసారి.
అవునా అండి? Okay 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 okay.
మీరు నాకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టారు. నెక్స్ట్
నాతో జర్నీ ఎలా ఉంది క్లాస్ లో?
ఓహో, చాలా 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 మేడం. అసలు ఎప్పుడు మీ గురించే, మీ ఆలోచనలే, మీ వీడియోసే, వేరే లోకం లేదు. మీ ద్వారా కోపం నాకు ఎవరైనా ఏమంటే చాలా కోపం, కోపం అస్సలు తగ్గింది.
Thank you very much. అందరూ నాగరత్నం గారికి కంగ్రాచులేషన్స్. ఆ నవ్వుకే ఇచ్చేసేయచ్చు కంగ్రాచులేషన్స్. అసలు ఏమైనా
Congratulations.
Yes చెప్పండి. నమస్తే అండి. ఎస్, చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడుతుంటే వాళ్ళ. చెప్పండి.
నాకు కాల్ ఫ్రాక్చర్ అయింది మేడం.
ఓకే అండి. Okay okay.
హ్యాపీగా, చాలా హ్యాపీగా క్లాసులు వింటున్నాను. మా ఇంట్లో వాళ్ళందరూ ఏంటి ఇలా ఉంటున్నావు, ఇలా నీకు బాధ లేదా అని అడుగుతున్నా. నాకేం లేదు, నాకు అవసరం లేదు, నాకు Ho'oponopono చేసుకుంటున్నాగా, నాకు హీల్ అయిపోతుంది.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అమేజింగ్. ఎలా ఉంది కాలు? ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంటుంది? ఏమంటుంది కాళ్ళు? అడిగారా మీరు ఎలా ఉందని?
సర్జరీ చేయాలన్నారు. 3 డేస్ ఇట్లా వేసుకున్నాము. Ho'oponopono చేసుకుని మా పిల్లలందరూ మమ్మీ నువ్వు ఎందుకు కంగారు పడతావు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, తెలిసిన డాక్టర్ దగ్గరికి అన్నారు. తీసుకెళ్లారు. సర్జరీ అవసరం లేదు, కట్టేసి పంపించారు. చాలా
I'm sorry, please. Okay, thank you. I love you.
I'm sorry, please forgive me. Thank you. I love you, madam.
Me bird.
Madam
Thank you. ఎప్పుడు అంటాను.
అప్పుడు క్లాస్ లో నేను డైరీ ఫామ్ పెట్టాను కదా, అందుకోసం నేను డైరీ ఫామ్ దగ్గరికి వచ్చాను మీకు చూపిద్దామని చెప్పి.
Look at that. చూపించు.
వెళ్తున్నా.
నెక్స్ట్ క్లాస్ లో ప్రారంభించాను. ఈ క్లాస్ లో కంప్లీట్ అయింది మేడం. అదిగండి
జనరేట్ అయిపోయింది ఈ క్లాస్ లో. Oh my God, look at that. Congratulations అండి.
మేడం. ముగ్గురు పెట్టాను మేడం. ఇప్పుడు వరకు ఇద్దరు జంపు చేయలేమని చెప్పి నేను రాసుకున్నాను మేడం. అయితే బీహారీ అతను రామ్దేవ్, అతను వచ్చేసి నెల అవుతుంది. అసలు ఇంకా వెళ్ళడంట, ఇంకా ఫ్యామిలీని తెచ్చేసుకుంటాడంట ఇక్కడికి.
పవర్ వాళ్ళకున్న కమిట్మెంట్ డిఫరెంట్ గా ఉంటుందిలేండి.
<laughs> Okay madam, thank you madam. Madam నేను ఇది 2 పెట్టుకున్నాను గోల్స్, ఒకటి అయిపోయింది, ఇంకోటి షోరూమ్ ప్రారంభించాలనుకుంటాను.
చేసుకోండి మళ్ళీ బీహార్
మీరు కావాలి మేడం. డిసెంబర్ నుంచి యూట్యూబ్ లో మిమ్మల్ని చూస్తూ ఉన్నా, మిమ్మల్ని ఫాలో అయ్యాకే నేను ఫస్ట్ మెట్టు ఎక్కాను మేడం.
I know, ఒక స్త్రీ శక్తి ఇది. డైరీ ఫార్మ్ స్టార్ట్ ఏమైనా మాటలు కాదండి ఇది, అంత పవర్ఫుల్. మీరు, మీ పవర్ అంతే. All the very best, congratulations. ఇదే ఎనర్జీ మెయింటైన్ చేయండి. దుర్గా గారికి అందరు గట్టిగా కంగ్రాచులేషన్స్ చెప్పండి. My dear beautiful,
Congratulations.
ఇంత బ్యూటిఫుల్ గా చేయూపుతున్నారు సాయి సాత్విక్ గారు. వాళ్ళ బాబు ఉదే నాకు తెలుసు అది. ఎస్ చెప్పండి చెప్పండి చెప్పండి. Hello,
I am sorry forgive me. Thank you. I love you madam.
thank you so much class కోసం. ఎస్ చెప్పండి, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా మేడం, చాలా చాలా బాగున్నా. మా షాప్ చూడండి మేడం.
చూద్దాం, చేసేయండి. కంగ్రాచులేషన్.
మేడం ఇగో రైస్ బౌలు,
Look at that. Oh
కాయలు.
lovely. ఎలా రన్ అవుతుంది? ఎలా రన్ అవుతుంది షాప్? ఎలా రన్ అవుతుంది? బ్యూటిఫుల్.
బాగా రన్ అవుతుంది మేడం. మీ దీవెనలు మాకు ఎప్పటికీ ఉండాలి మేడం, మేము ఎప్పుడు మర్చిపోలేము. ఇప్పుడు మా సార్, మా హస్బెండ్ అన్నాడు, వర్ధిని మేడంతో మాట్లాడు, అన్ని చెప్పు నువ్వు, మనకు జరిగిన రిజల్ట్స్ అన్ని అంటే. మా సార్ కూడా జాయిన్ అయ్యిండు మేడం ఇందులో, మధ్య శ్రీనివాస్ అని. కానీ ఆయన ఎప్పుడు వీడియో ఆఫ్ చేసిండు, కానీ విన్నాడు, కానీ వీడియో ఆఫ్ చేసుకొని షాప్ లో ఉంటాడు కదా మేడం.
హలో అండి, నమస్తే అండి శ్రీనివాస్ గారు. నమస్తే, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉన్నారు. మీ బటర్ఫ్లై సూపర్ అండి, super super super.
బాగానే ఉన్నాం, బాగానే ఉన్నాం మేడం.
So class
ఈ 21 డేస్ నుంచి అయితే చాలా చూసినాం మేడం. మాకైతే రిజల్ట్ అవుపడ్డది, చాలా తేడా కనబడ్డది.
మీ ఎనర్జీలో తెలుస్తుందండి, మీ మొహాలు చూస్తేనే తెలుస్తుంది తేజస్ అంటే. మన ఎనర్జీ ఎలా ఉంటే మనకి అంతమంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు అంతే. ఎవ్రీథింగ్ is energy అంతే.
మా దగ్గర అప్పుడు 1 రూపీ కూడా లేకుండా ఈ షాప్ ఓపెన్ చేసినప్పుడు మొత్తం ఖాళీ ఇల్లంతా.
మా ఓన్ హౌసే మేడం ఇది, కానీ ఖాళీ మొత్తం ఏం లేదు. ఇప్పుడు అన్ని స్టాక్స్ వస్తున్నాయి, పాత మనీ ఇచ్చే వాళ్ళు కూడా అందరు ఇచ్చిపోతున్నారు మేడం.
Congratulations, beautiful. అందరూ గట్టిగా బ్యూటిఫుల్ కపుల్ కి కంగ్రాచులేషన్స్ చెప్పేసేయండి. షాప్ అమ్మి
Congratulations, Latha garu.
Lakshmi గారు మాట్లాడండి.
Thank you madam, I love you.
Thank you, I love you అండి. మాట్లాడుతూ ఉండండి. హలో అండి. ఎస్, చెప్తూ ఉండండి.
మేడం, మొన్న బ్యాంక్ లోన్ వచ్చింది అన్నాను చెప్పాను కదా మీకు, 3 lakhs ఇచ్చారని.
రైట్ అండి, రైట్ రైట్ రైట్. మీరు ఎక్కడ నేను స్పాట్ చేయలేకపోతున్నా మిమ్మల్ని. ఎస్ చెప్పండి, మాట్లాడుతూ ఉండండి, నేను స్పాట్ చేస్తాను.
మీ బిజినెస్ బాగుంది మేడం, షాప్ పెడుతున్నాం మేడం ఇప్పుడు.
Wow, amazing! Look at that. Real
చేశారు. చాలా రోజులు నుండి మేము అనుకుంటున్నాం మేడం, షాప్ పెట్టలేకపోయాం. ఈ క్లాస్ జాయిన్ అయినాకే మేము ఇప్పుడు షాప్ పెడుతున్నాం మేడం.
పెట్టలేమండి, పెట్టలేము బిలీఫ్ అది తీసేస్తున్నాం కదా. ఇక్కడ పెడతాము, పెద్ద అవుతాము, ఒక ప్లేస్ 100 ప్లేస్లో పెడతాం, ఎందుకు పెట్టకూడదు?
మీరు మీరు టెస్ట్ చేయండి మేడం.
అమేజింగ్ లక్ష్మి గారు, ఇలాగే లక్ష్మీదేవి గారి లాగా మీ షాప్ అద్భుతంగా అవుతుంది. ఓపెన్ పని చేసుకోండి, ప్రతి వస్తువుకి ఓపెన్ పని చేసుకోండి. అమేజింగ్ షాప్ పెట్టారు, ఎక్స్పాండ్ అవుతారు. Sky is the limit అంతే. Okay, all the very best. Yes
Madam, ఇంకొకటి చెప్తాను మేడం. మా ఫ్రెండ్ ఇంకా క్లాస్ లో జాయిన్ అవుతాను అని అన్నారు కదా, ఆల్రెడీ మీ వీడియోస్ అన్ని చూసి ఓపెన్ ఫోన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అబ్బాయికి 70,000 రావాల్సింది వచ్చింది వీసా దీనికి. మీకు చెప్పమని చెప్పారు, నా గురించి చెప్పండి మేడం గారికి అని thanks చెప్పమన్నారు మేడం.
నాకు ముందు ఫ్రెండ్ పేరు చెప్పేసేయండి.
అరుణ్ గారండి, అరుణ.
కంగ్రాచులేషన్స్ మీకు, మీ బాబుకి. అలాగే ఓపెన్ పని చేసేసుకోండి, ఇంకా తిరుగులేదు. మీ ఫ్రెండ్షిప్ కూడా ఇలాగే హ్యాపీగా ఉంటుంది. లక్ష్మి గారు అరుణ్ గారు కలిసి లైఫ్ అంతా happiness. Okay, all the very best అండి. Thank you very much. Beautiful results.
Ma'am.
Yes అండి,
I'm sorry, please thank you madam. I love you.
yes, ఎలా ఉన్నారు?
వాయిస్ బాగలేదు కొంచెం, ఏమనుకోవద్దు.
నో ప్రాబ్లం, నాకు కూడా బాగోదు ఒక్కోసారి.
ఏం లేదు మేడం, నాకు యాక్చువల్ గా నేను రిలేషన్షిప్ కోసం జాయిన్ అయ్యాను. మీకు చెప్పాను కదా పాప యుఎస్ లో ఉంది అని. 3 టైమ్స్ పాప డ్రైవింగ్ అని వెళ్ళింది మేడం, డ్రైవింగ్ టెస్ట్ కి 1 మార్క్ లో క్లోజ్ అయింది, రాలా.
ఓకే,
థర్డ్ టైం నేను చెప్పా, పబ్లిక్ గా చెప్పా, హోపోనోపోనో చేసుకో అంటే పార్ట్ టైమ్ లో జస్ట్ 5 టైమ్స్ అనింది అంతే.
మార్కులు పోయింది. అంతే
నా తృప్తి కోసం I'm sorry please forgive me అని నా కోసం ఫోన్ లో అనింది.
అంతే.
నెక్స్ట్ డే ఎగ్జామ్కి వెళ్ళింది, కొట్టేసింది మేడం.
నమ్మకం వచ్చిందా తనకి? తనకి నమ్మకం వచ్చిందా ఇంకా?
ఇప్పుడు అంటుంది నువ్వేదేదో ఊహించుకొని అవి చేసేయి బాక, నా గురించి ఏమేమో చేసేయి బాక.
ఓకే ఓకే, జాగ్రత్త పడుతుంది. ముందు మీరు చేసేసండి, మీకేం కావాలో చేసేసండి, ఏం పర్లేదు.
ఆహా, నాకు 3 years time కావాలా, నాకు 3 years time కావాలా, నువ్వు ముందే చేసేయి బాకేమి.
అని అడుగుతుంది మేడం. అంటే నేను చేసేది నేను చేసుకుంటాను, నీకెప్పుడు భయం అనిపించిన, ఇన్ఫాక్ట్ ఏది అనిపించినా ఫస్ట్ హోపోనోపోనో చేసేసుకో.
ఎక్సలెంట్ అండి. ఆల్ the
next నేను ఇదే క్లాస్ జాయిన్ అవుతాను.
లవ్లీ. రండి, welcome. మనం ఎక్స్పాండ్ అవడానికి ఏముందండి, ఎంత హెల్ప్ కావాలంటే అంత హెల్ప్ చేస్తాను.
ఈ 17 డేస్ కూడా కంటిన్యూగా ఇవి చేసుకుంటానే ఉంటాను. Daily meditation, north star connect అవుతాను.
అంతే.
Morning sun, night sun, bay leaf రాస్తాను, జార్ చేసాను, అన్ని కంటిన్యూ మాక్సిమం 9 ఐటమ్స్ చేస్తాను మేడం.
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్. అంతే, మనకు అసలు సఫర్ అవ్వద్దు అసలు, అంతే, ఇవి చేసుకోవడమే అంతే. కరుణ గారికి అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్ చెప్పండి. అమేజింగ్ రిజల్ట్స్ అండి, మొత్తం బ్యూటిఫుల్.
Congratulations.
Yes అండి, I'm sorry, please forgive me. Thank you.
I'm sorry, please forgive me. Thank you. I love you, madam.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
మేడం, లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి నేను వస్తానా, కానీ నేను మీతో ఎప్పుడు మాట్లాడేం లేదు madam.
My God, look that. I love
ఇంకా మా అబ్బాయి కోసమే వస్తానే ఉన్నాను మేడం నేను. వాడికి సరిగ్గా మాటలు రావు, సరిగ్గా నడవలేడు.
okay.
అంటే మీరు చెప్పిండారు కదా, ఏదో మనం చేసిండే దానికోసమే ఇది ఇట్లా అయి ఉంటుందని. అందుకని రోజు సరగొట్టే ట్యాపింగ్ చేసుకుంటాను ప్రొద్దున్నే లేచి. అసలు డిప్రెషన్ వెళ్ళిపోయింటి మేడం, చనిపోయేస్తాము అనే వరకు వెళ్ళిపోయింటి. మీ క్లాస్ వల్లే నాకు ఇంత ప్రశాంతంగా బాగుండేదంటే మీ వల్లే మేడం.
నాకు నిజంగా ఇలాంటివే వినాలనుకుంటున్నానండి నేను. ఎంత బెటర్ అయ్యారు ఈ ఎమోషన్ నుంచి, బాధలోంచి ఎంత మంది బయటకు వస్తున్నారు అంతే మనకి.
చాలా సార్లు నేను అట్లే మేడం, చనిపోవాలి చనిపోవాలనే అనుకోండి మేడం. మీ క్లాస్ నుంచి ఏవి కొంచెం బెటర్ చూస్తాము, ఇంకా చేద్దామని పొద్దున్న 4 గంటలకు లేచి 1 అవర్ ట్యాపింగ్ చేసుకుంటాను మేడం, అది బాగుండాలని.
బాబులో చేంజ్
మీ దీవెనలు మా బాబు ఉన్నాయి మేడం.
సూపర్ అండి, thank you very much. అసలు ఇక్కడ వచ్చినందుకు. హలో, హై హై. చూసారండి, బాబులో ఎనర్జీలో చేంజ్ చూడగలిగారా?
మేడం కొంచెం చెప్పింది వింటాడు మేడం, ముందు వింటానేం లేదు, ఇప్పుడు ఏం చెప్పినా వింటాడు మేడం. ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంది. మా ఆయన నేను గొడవ చేసుకుంటాను, ఇప్పుడు అది లేదు, బాగున్నాం మేడం.
అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పండి. అసలు ఎందుకు సఫర్ అవ్వాలండి, యూనివర్స్ మనకి ఇచ్చింది గిఫ్ట్ బాబు రూపంలో.
Congratulations అండి.
Congratulations.
Congratulations.